ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరమాత్మకి పాదపూజ చేశారని చెప్పి శిశుపాలుడు అనేక రకాలుగా కృష్ణుణ్ణి చిన్నపుచ్చడం జరుగుతోంది. అయితే శిశుపాలుడు అనేటటువంటి మాటలకి అవి ఒక లెక్క కట్టుకుని అతనిని ఏం చేస్తాయి అన్నది కూడా మనం చూద్దాం. కాబట్టి శిశుపాలుడు ఏమంటున్నాడంటే, అసలు లోకంలో చేయకూడని పనులు రెండు ఉన్నాయి. అందులో ఒకటి స్త్రీవధ, రెండవది గోవధ. ఈ రెండిటినీ కృష్ణుడు చేశాడు అని శిశుపాలుడు చెప్తున్నాడు. కృష్ణుడు ఒక ఎద్దును చంపాడు. ఎద్దును చంపడం గోవధ కాదా? వృషభాన్ని చంపడం గోవులను చంపడం కాదా? మరి కృష్ణుడు ఎద్దుని చంపలేదా? ఒకానొకప్పుడు కృష్ణుడు వృషభాసుర సంహారం చేశాడు అన్నాడు. కానీ యథార్థానికి కృష్ణుడు ఎద్దులని, ఆవులని, దూడలని కాశాడు. ఒక రాక్షసుడు ఎద్దు రూపంలో వచ్చి ఆయన మీద పడితే అప్పుడు కృష్ణుడు ఆ రాక్షసుడిని కొమ్ము పెరికి ఆ కొమ్ముతోనే వాడిని పొడిచి చంపేశాడు. రాక్షసుడు ఆ ఆకారంలో వచ్చాడు. శిశుపాలుడు దానిని మార్చి కృష్ణుడు ఎద్దును చంపాడు అని నిందిస్తున్నాడు. ఇది వక్రపాండిత్యం అంటే ఇది. కాబట్టి ఇటువంటి వాణిని పొగుడుతున్నావు కదా, నీ నాలుక నూరు నాలుకలుగా చీలిపోతే నీవు ఆ నూరు నాలుకలతో శ్రీకృష్ణుడు పొగుడుతానని నాకు పొగుడుతావని నాకు అనిపిస్తోంది. కృష్ణుడిని పొగుడుతావా? ఎంత యోగ్యుడో ఎంత గొప్పవాడో నాకు తెలియదని అనుకుంటున్నావా? ఎందుకు అతని దానానికి, అర్ఘ్యానికి, అగ్రపూజకు అర్హుడో నాకు చెప్పు అని. అసలు చెప్పడానికి నువ్వెవరు? కృష్ణుడికి అగ్రపూజ చేయమని చెప్పావు. సంతానం లేనివాడు, లోకంలో అందరికన్నా హేయమైనవాడు, వాడికి శరీరం విడిచిపెట్టిన తర్వాత ఉన్నతగతులు ఉండవు. నీకు సంతానమే లేదు, నీవు పెళ్లి చేసుకోలేదు. సంతానం లేని వాడివైన నీవు పెద్దరకం వహించి చెప్పేదేమిటి అని భీష్ముడిని నిందించాడు. అసలు ఆ నోరుకి హద్దు అదుపు లేకుండా అయిపోయింది. భీష్ముడు మహానుభావుడు కదండి. శాంతనవుడు ప్రతిజ్ఞ చేసి ఆ జ ఆ జన్మ బ్రహ్మచారంతో ఉండిపోయి స్వచ్ఛంద మరణాన్ని తన తండ్రి గారైన శంతను మహారాజు గారి దగ్గర వరంగా పొంది రాజ్యాన్ని తృణీకరించి పెద్దరికంతో రాజ్య సంరక్షణ చేసిన మహాపురుషుడు, ఆచార్యుడు. అటువంటి వాడిని శిశుపాలుడు అధిక్షేపిస్తున్నాడు. నీవు అస్తమాను పక్కన నిలబడి ఒక భట్టు పొగుడుతున్నట్టుగా కృష్ణుడిని పొగుడుతున్నావు. అస్తమాను కృష్ణుడిని పొగడడం తప్ప వేరొక పని లేదా నీకు? నీకంత పొద్దుపోకపోతే ఎవరినో ఒకరిని పొగడాలనుకుంటే కర్ణుణ్ణి పొగుడు, శల్యుణ్ణి పొగుడు, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అన్నాడు. అది శిశుపాలుడు అంటే. ఆయన తీర్పు అలా ఉంటుంది, ఆయన స్థాయి అంత దిగజారిపోయి ఉంటుంది. కాబట్టి రాత్రనక పగలనక వాళ్ళని పొగుడు. కృష్ణుని పొగిడితే పుణ్యమా పురుషార్థమా? ఎందుకు అతన్ని పొగుడుతావు అనేసరికి అక్కడే ఉన్నటువంటి భీమసేనుడికి ఎక్కడలేని కోపం వచ్చిందండి. భీమసేనుడికి కోపం వచ్చి కళ్ళు పెద్దవి చేసి చూసేటప్పటికి కళ్ళు అరుణవర్ణాన్ని పొంది భ్రుకుటి ముడి వేస్తే అది మూడుగా వంకర్లు తిరిగి త్రిపదగా ఆయన గంగ ఆకాశంలో మందాకినిగా, భూలోకంలో భాగీరథిగా, పాతాళంలో భోగవతి అనే నదిగా ఈ మూడు పేర్లతో ఎలా ప్రవహించిందో అలా త్రిపదిగా ఈయన గంగ ప్ర ఈయన గంగ ప్రవహిస్తోందా అన్నట్టుగా మూడు ముడతలు పడిన కనుబొమ్మలతో ఒక్కసారి లేచి యమధర్మరాజు గారు సభలో ప్రవేశించారా అన్నంత కోపంతో గదాగండాన్ని పైకెత్తబోతుంటే భీష్మాచార్యుల వారు జోక్యం చేసుకున్నారు. భీమసేన, నీవు తొందరపడకు, కూర్చో. ఈ శిశుపాలుడు చేస్తున్న తప్పులకు ఇతనిని చంపేయాలంటే వీడు వదిలిన వదురుడికి నన్ను ఇన్ని మాటలని ఇంకొకడైతే బతుకుతాడా? నేను చేతిలో ధనస్సు బాణాలు పట్టుకుని ఉండగా నన్ను కొట్టగలిగిన వాడు లేడు. ఈ శిశుపాలుడికి ముక్కలుగా నరికేసి ఉండేవాణ్ణి. కానీ అతనిని ఎందుకు చంపలేదో తెలుసా? దానికి ఒక కారణం ఉంది అని శిశుపాలుని వృత్తాంతం భీమసేనుడికి చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా ఈ వృత్తాంతాన్ని విందాం. ఎందుకంటే శిశుపాలుడు ఇంత పొగరుగా ఇంత వదరుగా మాట్లాడుతూ ఉన్నా ఎవరూ ఏమీ అనట్లేదు అంటే దానికి ఒక కారణం ఉంటుంది. కాబట్టి అది ఏంటి అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. కృష్ణ భగవానుని మేనత్త సాత్వతి. వసుదేవునికి నలుగురు చెల్లెళ్ళున్నారు. వారి పేర్లు పృథ, శృతదేవ, రాజాదేవి, సాత్వతి. అందులో సాత్వతి అనబడే ఆవిడకు దమఘోషుడు అనబడే భర్త వలన కుమారుడు జన్మించాడు. అతనికి శిశుపాలుడు అని పేరు పెట్టారు. ఆ పిల్లవాడు పుట్టినప్పుడు అతనికి నాలుగు చేతులు ఉన్నాయి. గాడిద అరిచినట్టుగా అరిచాడు. మూడవ కన్ను ఉంది. ఈ పిల్లవాడు ఇలా ఉన్నాడేమిటని వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడు అశరీరవాణి పలికింది, ఏ వ్యక్తి వచ్చి ఈ పిల్లవాడిని ఎత్తుకున్నప్పుడు ఈ పిల్లవాడి రెండు చేతులు మూడవ కన్ను అదృశ్యమైపోతాయో అతని చేతిలోనే ఇతను మరణిస్తాడు అని చెప్పింది. వచ్చిన వారందరి చేతుల్లోనూ సాత్వతి ఆ పిల్లవాడిని పెడుతూనే ఉండేది. ఎవరి చేతిలో పెడితే రెండు చేతులు మూడవ కన్ను అదృశ్యమవుతుందో వాడి చేతిలో వీడు మరణిస్తాడు కనుక వాడినే వీడిని చంపవద్దని ప్రార్థన చేద్దామని ఆవిడ ఉద్దేశం. ఆవిడ ఉద్దేశం సదుద్దేశమే, కనతల్లి కదండి. ఒక రోజున కృష్ణ పరమాత్మ బలరాముడు కలిసి మేనత్త అయిన సాత్వతి ఇంటికి వచ్చారు. సాత్వతి పిల్లవాడిని బలరాముడి చేతిలో పెట్టింది. పిల్లవాడు అలానే ఉన్నాడు. కృష్ణుడి చేతిలో పెట్టింది. వెంటనే పిల్లవాడి రెండు చేతులు మూడవ కన్ను అదృశ్యమైపోయాయి. వెంటనే మహాతల్లి సాత్వతి కృష్ణుని చూసి ఏడ్చింది. కృష్ణుడితో, నీవు నా మేనల్లుడివి, నా కొడుకు నీకు బావ అవుతాడు. వీడిని నీ చేతిలో పెడితే వీడి రెండు చేతులు మూడవ కన్ను అదృశ్యం అయ్యాయి. వీడిని చంపకుండా మన్నించు అంది. అంటే కృష్ణుడు, అత్త, నీవు అడిగావు కాబట్టి మాట ఇస్తున్నాను, వీడిని నూరు తప్పుల వరకు మన్నిస్తాను. నూరు తప్పులు పూర్తయిపోయిన తర్వాత చంపేస్తాను. నూరు తప్పులు చేయకుండా నీ కొడుకును కాపాడుకో, అంతవరకు నేను వాడి జోలికి వెళ్ళను అన్నాడు. ఆమె అలాగే అనేసింది. అప్పటి నుంచి కృష్ణుడు వీడి తప్పులన్నీ లెక్క పెడుతున్నాడు. వాడు తప్పులు చేస్తూనే ఉన్నాడు. ఎన్ని తప్పులు చేశాడో తెలుసా?
శిశుపాలుడు చేసిన తప్పులు ఇన్ని అన్నీ కావు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు కృష్ణ పరమాత్మ. భీష్మాచార్యులు చెప్పింది సత్యం. ఈ శిశుపాలుడు ఇంతకు పూర్వమే ఎన్నో దోషాలను ఆచరించి ఉన్నాడు. అయినా నేను మా అత్తకిచ్చిన మాట కొరకు ఇన్నాళ్ళు ఊరుకున్నాను. ఒకానొకప్పుడు ప్రాగ్జ్యోతి ప్రాగ్జ్యోతిషపురం పాల్ పరిపాలిస్తున్న భగదత్తుని మీదకి నేను యుద్ధానికి వెళ్ళిన సమయాన్ని చూసి చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చనిపోతారేమోనని కూడా చూడకుండా ద్వారకా నగరాన్ని అంతటినీ కాల్చేశాడు. ఎందరో చనిపోయారు. అలాగే ఒకానొకప్పుడు వీరులైనటువంటి భోజరాజులందరూ రైవతకాద్రి మీద తన భార్యలతో క్రీడిస్తున్న సమయాన్ని చూసి వాళ్ళందరూ యుద్ధానికి సిద్ధంగా లేని సమయాన్ని సమయంలో వాళ్ళందరూ చంపేశాడు వాళ్ళందరినీ చంపేశాడు. మా తండ్రి అయిన వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే ఆ యాగంలో విడవబడిన కుర్రాన్ని ఎత్తుకుపోయి యాగానికి అభ్యంతరం కల్పించాడు. వీడు బభ్రుడు అనబడే వాడి భార్యను ఎత్తుకుపోయి బలవంతంగా తన భార్యగా చేసుకుని జీవితాన్ని గడుపుతున్నాడు. వీడు ఇంతటి దౌర్భాగ్యుడు. ఇప్పటిదాకా వీడు వదిలిన మాటలు అంటే మాట్లాడిన మాటలని అర్థం వస్తుంది. వీడు చేసిన నూరు తప్పులు పూర్తయిపోయాయి. కాబట్టి ఇప్పుడు సభా మధ్యమునందు ఇంతమంది చూస్తూ ఉండగా శిశుపాలుని సంహరిస్తానని కృష్ణ పరమాత్మ ప్రతిజ్ఞ చేశాడు. అప్పటికి కూడా పొగరు అనగని శిశుపాలుడు లేచి, నువ్వు నన్ను ప్రేమిస్తే ఎవడికి కావాలి, ద్వేషిస్తే ఎవడికి కావాలి? నూరు తప్పులు చేశానని వాటిని లెక్కించానని అంటున్నావు. వాటిని లెక్కించి నీవేం చేస్తావు? నన్ను చంపుతావా? నన్ను నీవెక్కడైనా చంపగలవా? అయినా నీకు ఉన్న దుర్గుణాలు ఒకటా రెండా? నేను చేసుకుందామన్న పిల్లని ఎత్తుకుపోయినవాడా? నేను చేసుకుందామని అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత నీవు ఆ పిల్లని ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్నావే, నీకు సిగ్గు వేయడం లేదా అన్నాడు. ఇక నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తూ ఉన్నాడు శిశుపాలుడు. శిశుపాలుడు అలా అనేసరికి పరమాత్మ ఒకసారి సుదర్శన చక్రాన్ని స్మరించాడు. సుదర్శన చక్రాన్ని స్మరించి విడిచిపెట్టేసరికి అది వచ్చి శిశుపాలుని మస్తకాన్ని కత్తిరించేసింది. కంఠము శరీరం నుండి విడిపోయి కింద పడిపోయింది. అందులోంచి నెత్తుటి ధారలు పైకి చిమ్మాయి. శిశుపాలుడు ఈ విధంగా కృష్ణుడి చేతిలో చాలా తేలికగా చచ్చిపోయాడు. అప్పటి వరకు ఆ కంఠం కలిసి ఉన్నంతసేపు అక్కర్మాలిన మాటలెన్నో మాట్లాడాడు. శిశుపాలుడు కంఠం కత్తిరించబడగానే తల విడిపోయి కింద పడిపోగానే ఆయన తెగిపోయిన కంఠం నుండి ఒక దివ్యమైన జ్యోతి బయటకు వచ్చింది. అది ఆకాశ మార్గంలోకి పైకెక్కింది. ఆ వెలుతురును చూసి సభాసదులందరూ ఒక్కసారి ఆశ్చర్యంతో చూశారు. ఆ చూడబడిన దివ్యమైన తేజస్సు సభామండలంలోకి దిగివచ్చి కృష్ణ భగవానులోకి ఐక్యమైపోయింది. శిశుపాల వధతో మయసభలో జరిగిన రాజసూయ అగ్రపూజ పూర్తయిపోయింది. ప్రారంభం జరాసంధ వధ, చిట్ట చివర శిశుపాల వధ. శిశుపాల వధ మనకు అనేకమైన విషయాలను చెబుతుంది. అందుకే మహాభారతంలో సభాపర్వం అత్యంత కీలకమైన ఘట్టంగా చెప్పబడుతుంది. ఈ ఘట్టంలోనే కృష్ణుడికి అగ్రపూజ జరుగుతుంది. అంతేకాకుండా భగవానుని అపారమైన కారుణ్యానికి పరాకాష్ఠ శిశుపాల వధ. ఎందుకని? ఎప్పుడో తన ద్వారపాలకులుగా ఉన్న జయ విజయులు సనకసనందనాది మహర్షుల చేత చంపబడ్డారు.
శపించబడి ఒకానొకప్పుడు హిరణ్యకశిపుడుగా ఉన్నవాడే ఈ జన్మలో శిశుపాలుడిగా వచ్చాడు. కృష్ణుడి మేనత్తలలో శృతదేవ అన్న ఆవిడకు దంతవక్తుడు అనే పేరుతో రెండవ వాడు పుట్టాడు. ఆ దంతవక్త్రుడు కూడా కృష్ణుడి చేతిలోనే మరణించాడు. శిశుపాలుడు కృష్ణుడి చేతిలోనే మరణించాడు. కారణం, వాళ్ళిద్దరూ వైరభక్తితో వచ్చారు. పుట్టుకతోనే వాళ్ళది వైరభక్తి. వైరభక్తి అంటే ఎప్పుడూ భగవంతుడిని నింద చేయడమే. వాళ్ళు పుట్టిందే అందుకు. నింద చేయడానికి క్రోధం కారణం. క్రోధానికి కారణం భక్తి యందు ఉండదు. అది ఉంటే తప్ప వాళ్ళు భగవానుని చేరడు. కాబట్టి శిశుపాలుడు పుట్టుకతోటే శ్రీకృష్ణుడికి విరోధి అయ్యాడు. అశరీరవాణి పలికింది అంటే దాని అర్థం శరీరం లేనిది పలికింది అని కదండి. కానీ ప్రపంచంలో శరీరం లేనిది పలకదు, శరీరం ఉంటేనే పలుకుతుంది. అశరీరవాణి పలికింది అంటే వేదం చెప్పింది అని గుర్తు. వేదానికి శరీరం ఉండదు. శిశుపాలుడు చేది భూపాలుడు. చిత్తప్రభావాన్ని కామం చిత్తప్రభావము కామము కామక్రోధాలు రెండూ పుట్టుకతో వచ్చాయి అతనికి. రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్తులుగా, హిరణ్య హిరణ్యాక్ష హిరణ్య కశిపులుగా వచ్చాయి. అందులో కామం శిశుపాలుడు, క్రోధము దంతవక్తుడు. కాబట్టి ఆయన పేరు శిశుపాలుడు చేది భూపతి. కామం మనసులోంచి పుడుతుంది కదండి. కాబట్టి ఒకనాడు విష్ణు ద్వారపాలకులు జయవిజయులకు సనకసనందనాదులు శాపం ఇచ్చినప్పుడు జయవిజయులు వైరభక్తితో మళ్ళీ విష్ణు సాధి సాన్నిధ్యాన్ని చేరుకుంటాము అని చెప్పారు. అందుకని కృష్ణ పరమాత్మ చేతిలోనే మరణించాలి. కురుక్షేత్ర సంగ్రామం వరకు బతికి ఉండలేదు. కానీ దాని అర్థం ఏమిటంటే నిద్రపోతున్నా, తింటున్నా, లేస్తున్నా, ఏం చేస్తున్నా సరే వాడు నిరంతర కృష్ణనామ స్మరణ చేశాడు. భక్తితో మాత్రం కాదు, ద్వేషంతో చేశాడు. ఆ ద్వేషానికి కారణం ఏమిటి? శిశుపాలుడు జయవిజయులలో ఒకడు కాబట్టి పుట్టుకతో ఉండిపోయాడు. అలా ద్వేషంతో ఉన్నవాడు కూడా భగవంతుడిని చేరుతాడు అని భారతం నిర్ధారించింది. అలా అని అస్తమాటు కావాలని భగవంతుణ్ణి ఆ రకంగా నింద చేసి మనం కూడా కృష్ణ పరమాత్మని చేరిపోతాం, విష్ణు లోకానికి వెళ్ళిపోతాం అనుకుంటే అది మహా తప్పు. మరణించిన శిశుపాలుడు కృష్ణ పరమాత్మ యందు ప్రవేశిస్తే మనకు అభ్యంతరం లేదు. భారతంలో ఎందరో మరణించారు, కానీ శిశుపాలుని విషయంలో ప్రకటనంగా జ్యోతి పైకి వచ్చి కృష్ణ పరమాత్మ యందు కలిసింది. మరి శిశుపాలుని విషయంలో అలా ఎందుకు జరిగింది అంటే, శిశుపాలుని జ్యోతి తన యందు ఐక్యమవ్వడం లోకం చూడడానికి వీలుగా అనుగ్రహించినది కృష్ణుడే. ఇది మయసభ గొప్పతనం. ఆ విశేషం ఆ మయసభలోనే జరిగింది. పరమేశ్వరుడు అనుగ్రహిస్తే తప్ప ప్రాణోత్క్రమణమైన తర్వాత జ్యోతి ఎటువై ఎటువైపుకు వెడుతోందో ఎవరికీ కనబడదు, ఎవరికీ తెలియదు. అది పరబ్రహ్మ స్వరూపాన్ని పొందేసిన వ్యక్తి జ్ఞానం చేత బ్రహ్మవిత్ బ్రహ్మవై భవతి. బ్రహ్మాన్ని తెలుసుకుని బ్రహ్మమైన వాడు తన శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు పది మందికి చూపించి జ్యోతిగా వెళ్ళగలడు. శిశుపాలుని అందల జ్యోతి పైకి లేచి తన యందు ఐక్యమవ్వడం కనబడడానికి కృష్ణ పరమాత్మ అనుగ్రహించాడు. ఎందుకని? భీష్మవాక్కును నిజం చేయడానికి. పెద్దవాడైన భీష్ముడు కృష్ణుడు సాక్షాత్తు పరాత్పరుడని అనాధినిధుడని చెప్పాడు.
భీష్ముడు నమ్మి చెప్పాడు తప్ప నమ్మకం లేక నోటి మాటగా చెప్పింది కాదు. అంటే కృష్ణ పరమాత్మని అంత నమ్మాడు అతడు. అవును, నేను పరాత్పరుడినే, మీ కన్నులతో చూడడానికి వీలుగా ఇక్కడ కూర్చున్నాను. అగ్రపూజకు నాకన్నా యోగ్యుడు ఉండడు. ధర్మరాజు చేసిన పూజ చేత ధర్మరాజు ధన్యుడు, చూసిన మీరు ధన్యులు అని లోకానికి నిరూపించడానికి అగ్రపూజలో ఆ జ్యోతి కృష్ణ పరమాత్మ యందు కలిసింది. ఇంత గొప్ప దర్శనం చూసి కూడా మారని వారు ఆ సభలో ఉన్నారు. దుర్యోధనాదులు ఏమీ మారలేదు. ఇది లోకం విశేషం. మూర్ఖత్వంతో పుట్టి మూర్ఖత్వం వదులుకోవడానికి సిద్ధపడిన వాడికి పరమేశ్వరుడే కట్టెదుట ప్రమాణం చూపించిన వాడుగా మారుతాడు. కృష్ణుడు ఒక్కడు అటువైపు ఉన్నాడు, ఇది చాలు అని నమ్మలేకపోయాడు. పైగా రాయబారానికి వచ్చినప్పుడు కృష్ణుడిని కట్టేస్తానన్నాడు. ఇది దుర్యోధనుడి తెంపరితనం, మూర్ఖత్వం, కలిపురుషుని అంశ. అంటే కురుక్షేత్రంలో జరగబోయే యుద్ధంలో కృష్ణుడు ఎటు ఉన్నాడో అటు విజయం సంభవిస్తుందని చెప్పకుండా చెప్పాడు. ధర్మ సంస్థాపన జరుగుతుందని, అధర్మం నశించి నశించిపోతుందని నోటితో చెప్పకుండా చెప్పిన ఘట్టం సభాపర్వంలో మయసభలో అగ్రపూజలో శిశుపాల వధ. ఇన్ని కారణముల చేత శిశుపాల వధ విశేషమైన ఘట్టంగా చెప్పబడింది. అది వధకు సంబంధించిన ఘట్టమైనప్పటికీ ఆ జ్యోతి దర్శనం చేత కృష్ణ పరమాత్మ అగ్రపూజ అందుకున్న కారణం చేత అక్కడ ఆయన విశ్వరూప ప్రదర్శనాన్ని ఇవ్వనప్పటికీ శిశుపాలుని జ్యోతి తన యందు ఐక్యమవ్వడం ద్వారా తాను పరాత్పరుడనని నిరూపించాడు. చూసి అర్థం చేసుకున్న వాళ్ళు ధన్యాత్ములు. ఎవరు మనసులో ఆ భక్తికి నిలబడ్డారో అలా నిలబడి చూసిన భీష్మ, ద్రోణ, కృపాచార్య, ధర్మరాజ, భీమ, అర్జున, నకుల సహదేవ, వ్యాస, పైల మహర్షులందరూ అక్కడ ఆ దర్శనం చేత తరించిపోయారు. ఇంత చూసి కూడా అర్థం కాక ఇంకా కృష్ణుడు సామాన్యుడు, అవతలి పక్కన ఉంటే మాత్రం ఏం జరుగుతుంది అనుకున్న వాళ్ళు తమ అధర్మ ఫలాన్ని తాము పంచుకుని వండుకుని తిని కురుక్షేత్ర సంగ్రామంలో మరణించారు. అందుచేతనే కురుక్షేత్ర యుద్ధానికి అంతటికీ సూచనగా ఎక్కడ ధర్మం ఉందో, ఎక్కడ కృష్ణుడు ఉన్నాడో అక్కడ విజయం ఉంటుంది. పరిపూర్ణావతారమైన కృష్ణుడు పరాత్పరుడే అని స్పష్టమవుతుంది. రామావతారంలో అలా తెలియదు. రాముడు నేను మనుష్యుణ్ణి, నేను ఈశ్వరుణ్ణి కాను అంటాడు. కృష్ణావతారం అలా కాదు, అది పరిపూర్ణ అవతారం. తానెవరో తాను చూపిస్తూ ఉంటాడు. అలా చూపించినటువంటి అద్భుతమైన ఘట్టం శిశుపాల వధ. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, శిశుపాల వధ గురించి వినినా చదివినా భగవంతుని యందు అనురక్తి కలిగి కొన్ని కోట్ల కోట్ల జన్మలుగా భగవంతుని భక్తికి దూరమై తిరిగిన వాడు కూడా భగవంతుడు ఉన్నాడు అని నమ్మి చేతులు ఒగ్గి నమస్కరించి ఆయన కృపకు పాత్రుడై ఇక నుంచి అయినా తన జీవన ప్రస్థానాన్ని మార్చుకునే అదృష్ట విశేషాన్ని పొందుతాడు అని పెద్దలు చెప్తారు. శిశుపాల వధ అంతటి సర్వోత్కృష్టమైన ఘట్టం. కృష్ణ భగవానుడు చేసిన వీరోచితమైన కృత్యాన్ని చూసి సభలో ఉన్న రాజ రాజన్యులందరూ కూడా చాలా హర్షాన్ని పొందారు. పొంది జయ జయ నినాదమున నవ్యము అంబుజనాభ భువనవంద్యు ఉపేంద్రు ప్రియమన ఒకడెడు జనము జనములదయ్యను మహాధ్వనియు చెలగి అతి తుమంబుల అన్నారు. అతి తుమంబులై అన్నారు. ఆ రాజ్యాల రాజజనులందరూ కూడా చేసే జయ జయ నినాదం వలన కృష్ణుడి పట్ల వారు పలుకుతున్న జయవాక్యముల చేత అంబుజనాభ, అవ్యయ, భువ భువనవంద్య, ఉపేంద్ర అని ప్రీతితో పొగిడే జనుల కోలాహలంతో ఆ ప్రాంగణమంతా కూడా మిన్నుముట్టిపోయింది. ఆ తర్వాత రాజసూయ మహాయాగం అక్కడితో పూర్తయిపోయింది. అందరూ చాలా సంతోషించారు. సత్కారాన్ని పొందిన పిదప ఎక్కడి మహారాజులు అక్కడికి వెళ్ళిపోయారు. భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు మొదలైన పెద్దలందరినీ ధర్మరాజు గారు దగ్గర ఉండి తన తమ్ములైన భీమ, అర్జున, నకుల, సహదేవులను తోడిచ్చి పంపారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రదేశానికి వెళ్ళిపోయారు. ఎలా తీసుకుని వచ్చాడో మర్యాదగా అలా జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో దింపాడనమాట. కాబట్టి కృష్ణ భగవానుడు ద్వారకా నగరానికి బయలుదేరుతున్నాడు. ధర్మరాజు గారు ఆయన దగ్గరికి వెళ్ళి, ఈ కార్యక్రమం అంతా నీ అనుగ్రహం లేకపోతే జరిగి ఉండేది కాదు. ఇంతటి మహాయజ్ఞాన్ని చేయగలిగాను అంటే కేవలం నీ అనుగ్రహమే. నీ అనుగ్రహం చేత మాత్రమే ఇది పూర్తయిందని కృష్ణ భగవానుడికి నమస్కరిస్తే కృష్ణుడు ఆశీర్వచనం చేస్తున్నాడు. ఇది ఒక అద్భుతమైన ఆశీర్వచనం. నిజానికి వృద్ధిలోకి వచ్చే పిల్లలను ఉద్దేశించి పెద్దవాళ్ళు చేయవలసినటువంటి ఆశీర్వచనం ఎలా ఉండాలో మనకి సూచన చేయగలిగిన ఒక అద్భుతమైన పద్యస్వరూపమైన ఆశీర్ ఆశీర్వచన వాక్కును నన్నయ్య గారు మనకు అందజేశారు. కృష్ణ భగవానుడు అన్నాడు, సకల భూత సంఘంబు పర్జన్యు భక్షి సమతి బహుఫల వృక్షంబు అమరలింద్రు అని అనిసమున ఉపజీవించునట్లు బంధుజనులు నిన్ను నిన్ను ఉపజీవింప మనము పేర్మి అన్నాడు. పర్జన్యుడు అంటే ఎవరో తెలుసా అండి? ఇంద్రుడు. సకల భూత సంఘములు ఇంద్రుణ్ణి ఆశ్రయిస్తాయి. ఇంద్రుడు వర్షానికి అధిదేవత. ఇంద్రుడు అనుగ్రహిస్తే వర్షం పడుతుంది. వర్షమే సమస్తమైన ధర్మానికి ఆధారం. వర్షం కేవలం బ్రతకడానికి ఆధారం కాదు. కేవలం బతకడానికి ఆధారం ఉన్న అన్నట్లయితే అప్పుడు ఉన్నతి అన్న మాటకు అర్థం లేకుండా పోతుంది. కేవలం తినడం మాత్రమే ప్రపంచానికి లక్ష్యమైతే ఆయుర్దాయం పూర్తయ్యే వరకు అలా తింటూనే ఉంటాడు. దాని వలన వచ్చే ప్రత్యేకమైన ప్రయోజనం ఏమీ ఉండదు. తినడం కోసం బతకడం కాదు, బతకడం కోసం తినడం కాదు. ఆహారాన్ని తిని ఈ శరీరం ఋతుమంతం చేసుకుని సత్యాన్ని తెలుసుకోవడం కోసం ధర్మపదంలో ప్రయాణం చేయడానికి పనిముట్టుగా శరీరాన్ని వాడుకుంటారు. ఇది ఒక లక్ష్యాన్ని చేరడానికి, ఒక గమ్యాన్ని చేరడానికి శరీరం అనేది ఒక శకటం, అంటే బండి. ఈ శరీరం వేదాంత శాస్త్రములందు ఋతుమంతం. ఇందులో ఉండి ధర్మాన్ని అనుష్ఠానం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తూ ధర్మానుష్ఠానానికి కట్టుబడితే ధర్మబద్ధమైన జీవితం చేత పరమేశ్వరుడు ప్రీతి చెందుతాడు. భక్తి అన్న మాటకి యథార్థమైన అర్థం అంతే. భక్తి అంటే కేవలంగా ఏదో చేయడం కాదు, భగవంతుడు ఎలా బతకమని చెప్పాడో అలా బతకడమే భక్తి.
నీటినిచ్చేవాడికి పర్జన్యుడు అని పేరు. పర్జన్యుడు పర్జన్యుడు మెరుపులతో, ఉరుములతో, పెద్ద గాలితో వర్షాన్ని కురిపిస్తాడు. అలా కురిపించడానికి అధికారి అయిన వాడిని పర్జన్యుడు అంటారు. దానికి అధికారి దేవేంద్రుడు. అదే దేవేంద్రుడిని కోరి సేవించి భూత సంఘములన్నీ ఆయన చుట్టూ ఉంటాయి. సమస్త ప్రాణులు నీటి కొరకు అలల్లాడతాయి. అన్ని భూతములు నీటి మీద ఆధారపడతాయి. ఆ నీటిని ఇచ్చేవాడు ఇంద్రుడు. సకల భూతములు ఇంద్రుడిని ఆశ్రయించి సురక్షితులుగా ఉండాలని ఆశిస్తారు. అలాగే ప్రభువు ప్రజలకు బంధువులకు రక్షకా కవచంగా ఉండాలి. అలా నీవు బ్రతకగలిగిన వాడివి అవుదువుగాక. పక్షులు వృక్షాలను ఆశ్రయించి ఉంటాయి. విశాలమైన చెట్టు నివాసానికి యోగ్యం అవుతుందేమో కానీ పెద్ద వర్షం వచ్చినట్లయితే ఆ పక్షి పస్తులుండాలి. ఎందుచేతనంటే విశేషమైన గాలి వీస్తూ వర్షం పడుతూ ఉంటే పక్షులు ఎగరడం మనకి కనబడదు. అవి కూడా బిక్కుబిక్కుమంటూ కొమ్మల మీద కూర్చుంటాయి. అది పళ్ళు కాయలు ఉన్న చెట్టు అయితే వాన పడినా దానికి కాస్త ఆహారం దొరుకుతుంది. అది ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. ధర్మరాజా, నీవు అలా ఉండాలి. నిన్ను ఆశ్రయించినప్పుడు ఏవో కొన్ని కోరికలే ప్రభు తీర్చగలడు అన్నవాడివి కాకూడదు. ప్రభు అన్నవాడు ఎటువంటి వాడై ఉండాలంటే ఆయన తీర్చలేని కోరిక ఉండకూడదు. ఏ కోరికైనా తీర్చగలగ శక్తి ధర్మానుష్ఠానం వలన వస్తుంది. కాబట్టి నీ యందు ధర్మం నిలబడుగాక. దేవతలందరూ ఇంద్రుణ్ణి ఆశ్రయించినట్టు బంధుజనులందరూ కూడా నిన్ను ఆశ్రయించి సంతోషంగా జీవనాన్ని చేసేటట్టుగా పది మందికి పనికొచ్చేవాడివై నీ కోసం నువ్వు బతికేవాడివి కాకుండా పది మంది కోసం బతకగలిగిన వాడివై వర్ధిల్లెదువు కాక అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుని ఆశీర్వచనం చేశాడు. ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, కృష్ణాచార్యుల వారు, మిగిలిన మహారాజులు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా అక్కడ ఎవరు ఉన్నారు, ఇంకాను వాళ్ళు ఏ విధమైన ఆలోచనలతో ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.